Hi friends, welcome back to my channel. ఈరోజు టీజీపీఎస్సీ గ్రూప్ 1 పైన హైకోర్టులో జరిగినటువంటి వాదనలకు సంబంధించి సంక్షిప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మరి ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు గ్రూప్ 1 పైన వాస్తవానికి పెద్దగా వాదనలు ఈరోజు జరగలేదని చెప్పవచ్చు. ముందుగా మన ఈ గ్రూప్ 1 సంబంధించి సింగిల్ బెంచ్లో మనకు జడ్జి గారు వచ్చేసి నామవరపు రాజేశ్వరరావు గారు. ఇక పిటిషనర్స్ తరపున అడ్వకేట్స్ రచనారెడ్డి, సురేందర్ రావు మరియు విద్యాసాగర్ రావు గారు హాజరు కావడం జరిగింది. టీజీపీఎస్సీ తరపున మనకు నిరంజన్ రెడ్డి గారు హాజరు కావడం జరిగింది. మరియు అతని అసిస్టెంట్స్ కూడా చాలామంది మరి అక్కడ ఉన్నారు. వాళ్ళంతా మన పేర్లు మనకు తెలియదు. ఇక టీజీపీఎస్సీ అడ్వకేట్ ముందుగా మాట్లాడుతూ, టీజీపీఎస్సీ అడ్వకేట్ అయినటువంటి నిరంజన్ రెడ్డి గారు మాట్లాడుతూ, కొత్తగా స్టే వెకేట్ పిటిషన్స్ వేశారు, కావున వాటికి కౌంటర్ ఫైల్ చేయడానికి టైం కావాలి, సో 2 వీక్స్ టైం ఇవ్వండి అని అడగడం జరిగింది. అంటే కొత్తగా స్టే వెకేట్ ఇప్పుడు వెరిఫికేషన్ అటెండ్ అయిన అభ్యర్థులు స్టే తొలగించాలంటూ పిటిషనర్స్ వేసారని, మరి వాటికి సంబంధించిన కౌంటర్ ఫైల్ చేయడానికి అఫిడవిట్స్ వాటికి 2 వీక్స్ టైం కావాలని అడగడం జరిగింది. ఇక పిటిషనర్ అడ్వకేట్స్ కూడా 10 రోజుల సమయం ఇవ్వండి అని సురేందర్ రావు గారు, రచనారెడ్డి గారు కూడా అడగడం జరిగింది. అంటే వాళ్ళు 2 వీక్స్ టైం అడిగారు కాబట్టి సరే ఒక 10 డేస్ టైం ఇవ్వండి అని వీళ్ళు కూడా అన్నట్టు అక్కడ చెప్పడం జరిగింది. ఇక టీజీపీఎస్సీ అడ్వకేట్ నిరంజన్ రెడ్డి గారు మరి గ్రూప్ 1కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్ని ప్రాసెస్ కంప్లీట్ అయ్యాయి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయింది. కేవలం పోస్టింగ్ ఇవ్వడం అనేది ఈ యొక్క గ్రూప్ 1 కేసుల వల్ల పోస్టింగ్ ఇవ్వడం ఒక్కటే ఆగిపోయిందని అనగా జడ్జి గారు కలగజేసుకొని అసలు అప్పుడు వెరిఫికేషను అప్పుడు జడ్జిమెంట్ అంటే స్టే ఇచ్చే టైంలో వెరిఫికేషను ప్రారంభమైందని, ఆల్రెడీ ప్రారంభమై 2 డేస్ అయిందని చెప్పడం జరిగింది. కావున వెరిఫికేషన్ కంప్లీట్ చేయమని చెప్పడం జరిగింది అక్కడ అని జడ్జి గారు ఈరోజు అనడం జరిగింది. అంటే వెరిఫికేషన్ పైనే స్టే ఇచ్చేవాడిని, కాకుంటే ఏంటంటే వెరిఫికేషన్ స్టార్ట్ అయింది కాబట్టి వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోండి అని చెప్పాను అన్న అర్థంలో అది మనం భావించవచ్చు. ఇక ఏది ఏమైనా మళ్ళీ ఇలా టైం కావాలని అడగకండి, ఎందుకంటే మెరిట్ అభ్యర్థులకు, మెరిటోరియస్ క్యాండిడేట్స్కి ఎప్పుడూ అన్యాయం జరగదు. ఇలాంటి కోర్టు కేసుల వల్ల ఇలా డిలే చేయడం వల్ల మరి మెరిటోరియస్ క్యాండిడేట్కి అన్యాయం జరగొద్దని జడ్జి గారు వ్యాఖ్యానించడం జరిగింది. అంటే మళ్ళీ 2 వీక్స్ తర్వాత మళ్ళీ టైం కావాలని మళ్ళీ మీరు అడగకండి, ఎందుకంటే ఇలా మెరిటోరియస్ క్యాండిడేట్కి ఇలా కోర్టు కేసుల వల్ల ఇలా డిలే కావడం వల్ల అన్యాయం జరగొద్దని జడ్జి గారు అన్నారు. ఇక గతంలో చర్చించిన అంశాలే మళ్ళీ మళ్ళీ చర్చించొద్దు, కొత్తగా ఏమైనా అంశాలు ఉంటే, ఏమైనా మీరు పాయింట్స్ ఉంటే మరి వాటికి సంబంధించిన అంశాలు నెక్స్ట్ హీరింగ్ టైంలో మళ్ళీ కొత్త అంశాలే చర్చించండి తప్ప గతంలో చర్చించిన అంశాలే మళ్ళీ మళ్ళీ చర్చించకూడదు అని ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. ఇక రెండు పార్టీలు రెండు వైపులా కూడా both counsels are requesting for 2 weeks. So రెండు వైపులా సమయం అడుగుతున్నారు కాబట్టి 2 వారాలు వాయిదా వేస్తున్నామని జడ్జి గారు ఒక డేటు చెప్పే లోపే మళ్ళీ నిరంజన్ రెడ్డి గారు జూన్ 25th, 26న పార్లమెంటరీ కమిటీ సెషన్, అంటే పార్లమెంటరీ కమిటీకి సంబంధించిన మీటింగ్స్కు తాను హాజరు కావాల్సి ఉన్నది కావున 25th, 26th కాకుండా వేరే డేట్స్ ఫిక్స్ చేయండి, 29th, 30 అయితే బాగుంటాయని అప్పుడే కోర్టులో ఎవరో ఇద్దరు ముగ్గురు 29th are 30 అయితే బాగుంటుంది, జడ్జి గారే అన్నారు 29th are 30 బాగుంటాయి అంటే 30th రోజు 29th are 30th రోజు ఫిక్స్ చేయండి, ఆ రోజు ఫుల్ డే కానీ లేదా ఏ ఫుల్ డే పెట్టినా లేదా ఆఫ్టర్నూన్ సెషన్ పెట్టినా కూడా తాను కంప్లీట్ అటెండ్ అవుతానని చెప్పడం జరిగింది. కావున జడ్జి గారు ఏమన్నారంటే 30వ రోజు అందరికీ ఓకే కదా అనగానే అందరూ ఓకే అన్నారు. 30వ రోజు మీ అందరికీ పాసిబులే కదా ఆ డేట్ 30వ తారీఖు అనగానే అందరికీ ఓకే అనగానే జడ్జి గారు ఈ గ్రూప్ 1కి సంబంధించిన గ్రూప్ 1 రిలేటెడ్ కేసులన్నీ జూన్ 30 తారీఖు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇక మన గ్రూప్ 1కి సంబంధించిన టీజీపీఎస్సీ గ్రూప్ 1కి సంబంధించిన కేసులన్నీ కూడా జూన్ 30 తారీఖు హియరింగ్కు రావడం జరుగుతుంది. ఏది మన గౌరవ జడ్జి నామవరపు రాజేశ్వరరావు బెంచ్ ముందుకు. ఇక మరి ప్రస్తుత పరిస్థితి ఏంటి, అసలు మరి ఎలా ఏం జరుగుతుంది, మరి ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంటుందంటే జూన్ 30 నాటికి మరి టీజీపీఎస్సీ కౌంటర్ వాటికి సంబంధించిన అఫిడవిట్స్ కానీ కౌంటర్స్ కానీ ఫైల్ చేసే అవకాశం ఉంది. మళ్ళీ దానిపైన పిటిషనర్స్ దానిపైన మళ్ళీ వాదనలు, అంటే అందులో ఏమైనా కొత్త అంశాలు ఉంటే దానిపైన మళ్ళీ వాళ్ళు తమ యొక్క ఆర్గ్యుమెంట్స్ వినిపించే అవకాశం ఉంది. మొత్తానికి జూన్ 30 తర్వాత ఒక 2 నుంచి 3 రోజులు లేదా 3-4 రోజులు మళ్ళీ కంటిన్యూషన్గా గతంలో జరిగినట్టు ఏది సమ్మర్ హాలిడేస్ ముందు కంటిన్యూషన్గా హీరింగ్ అయినట్టు ఒక 2-3 రోజులు అయితే కంటిన్యూషన్గా హీరింగ్లు జరిగే అవకాశం ఉంది. అది ప్రస్తుత పరిస్థితి గ్రూప్ 1కి సంబంధించి. మరి ఈరోజు పెద్దగా వాదనలు అయితే ఈరోజు పెద్దగా జరగలేదు. వాళ్ళు కేవలం పోస్ట్ పోన్మెంట్ కోసము ఒక 2 వీక్స్ పోస్ట్ పోన్మెంట్ అడగడం జరిగింది. మరి వీడియోని చూసిన వారు లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్ వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా నేను అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.